హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే అండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇది సండే లేచారా లేదా? ఇంకా నేనైతే లేచాను, టైం 8 అయింది. ఇంకెప్పుడెప్పుడు వస్తుందా సండే అని ఎదురు చూస్తాం కదా మనందరం, కొంచెం రెస్ట్ తీసుకోవడానికి అవుతుందని చెప్పేసి ఇంక ఇక్కడ నైటే చపాతీ పిండి అంతా కలిపేసి పెట్టేసుకున్నాను కదా, అందుకే నాకు ఇంకా మార్నింగ్ అయితే ఈజీ అయిపోయింది పని. అన్ని పనులు ఇంకా చేసేసుకుని నైట్ పడుకున్నానేమో, ఇంకా ప్రొద్దుటికి ఏమీ పని లేదు. ఇంకా టిఫిన్ చేసేసుకుని ఇంకా తినేయడమే. ఇంక ఇక్కడైతే ఇంకా కాఫీ లేదు, డైరెక్ట్ టిఫిన్ ఏమాట. కాఫీ ఏంటంటే ఇంక టైం అయిపోయింది కదా, అందుకని ఇంకా టిఫిన్ చేసిన తర్వాత అప్పుడైతే కాఫీ తాగుదామని ముందు టిఫిన్ రెడీ చేసేస్తున్నాను. నిన్న చేసిన ఆలూ కర్రీ ఉంది కదా, ఇంకా దాంతో అయితే చక్కగా తినేస్తామన్నమాట. ఇంకా చపాతీకి ఆలూ కర్రీ అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, సూపర్గా ఉన్నది. ఇంకా సండే, ఈ సండే అయితే అసలు నాకు పెద్దగా నచ్చలేదన్నమాట ఈ సండే. ఎందుకంటే ఈయనకైతే డ్యూటీ ఉంది, డ్యూటీకి వెళ్ళిపోయారు, అసలు సెలవులనే ఉండట్లేదు. ఇంక సండే కూడా డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. అంటే అది టిఫిను పెట్టలేదు, బాక్స్ పెట్టలేదు అనేసి ఇంక ఈయన టిఫిన్ వద్దులే నువ్వు రెస్ట్ తీసుకో అనేసి అన్నారు. అయినా కూడా మనసు అంగీకరించదు కదా, పడుకున్నానే కానీ ఇంక అదే గుర్తొస్తుంది, అయ్యో టిఫిన్ పెట్టలేదు పెట్టలేదు, ఇంక ఇదే మాట ఆలోచన. ఇంక అందుకని కొంచెం మెలకు వచ్చేసింది తొందరగానే. ఇంకా ప్రశాంతంగా పడుకున్న ఫీల్ కలగలేదన్నమాట. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది, ఇంక మనం ఏం చేయలేం కదా. ఎవరికన్నా కానివ్వండి, వారం అంతా డ్యూటీ చేసి ఆదివారం సెలవు వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఆదివారం కూడా సెలవు లేకపోతే చిరాగ్గా ఉంటుంది అన్నమాట అసలు. ఇంకంటే ఇంకా అలాగా పని చేసినట్టే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒకరోజు రెస్ట్ తీసుకుంటే ఏంటంటే ఆ వారం చేసిన కష్టమంతా తీరిపోతుంది అన్నట్టుగా ఉంటుంది. ఎవరికన్నా ఇంట్లో పనిచేసే వాళ్ళు కానివ్వండి, బయట జాబ్ చేసిన వాళ్ళకి వీళ్ళకి ఎవరికైనా ఇది సహజమేమాట. సండే కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటాము. ఈ సండే అయితే ఇలా అయిపోయింది. ఇంక ఇక్కడైతే చపాతీ అయితే చేసేసాను. ఇంకా నేను ఇంకా టైం అయిపోయింది కదా, అందుకని ఇంక అక్కడే చపాతీ చేసి అలా కాల్చేస్తున్నాను అనమాట. టైం ఉంటే ఒకలాగా, టైం లేకపోతే ఒకలాగా అయితే నేను తయారు చేస్తాను. అసలు చెప్పాలంటే ఇలాగా చపాతీ ఇక్కడే ఒత్తుకుని ఇలా చపాతీ కాల్చడం అనేది నాకు చాలా ఇష్టం. పని తొందరగా అయిపోతుంది. ఇంకా కాకపోతే ఏంటంటే ఇంకా అలా చేయడానికి అవ్వట్లేదు అన్నమాట నాకు, అందుకని చెప్పేసి ఇంకా వేరేగా అయితే సెపరేట్గా అన్నీ మొత్తం అన్నీ చేసేసి అప్పుడైతే కాలుస్తాను. ఇంకొకటి ఇక్కడ టైం అయిపోయింది కనుక ఇలాగమాట మనకు టైంని బట్టి ఇంకా టిఫిన్ రెడీ అయిపోయింది. ఓ పక్కనైతే పాలు పెట్టేశాను. ఇంక టిఫిన్ తినేలాగా పాలు వేడవుతాయి కదా, ఇంకా టిఫిన్ తిన్న వెంటనే ఇంకా కాఫీ కలిపేసుకుని తాగేద్దాము అని చెప్పేసి అయితే ఇక్కడ టిఫిన్ అన్నీ పట్టుకెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ప్రొద్దుటే కాఫీ తాగితేనే చాలా బాగుంటుంది. ఈరోజు కాఫీ తాగడానికి కూడా లేదు, ఇంకా టిఫిన్ తిన్న తర్వాతే కాఫీ అన్నమాట. నిన్న కర్రీ ఉందన్నాను కదా కొంచెం, ఇంకా సండే ఎంత కొంచెం కర్రీ ఉన్నా సర్దుకుపోతాం కదా. అలాగే కొంచెం కర్రీ అయితే చక్కగా సరిపోయింది. అదేం అలా కనిపిస్తుంది కానీ ఏమీ కొంచెం ఏం కాదు, అందరికీ బాగానే సరిపోయింది. కానీ సండే చక్కగా ప్రశాంతంగా కూర్చుని అయితే టిఫిన్ తింటాను నేను. మిగతా టైంలో అయితే ఇంకా వాళ్ళకి బాక్సులు పెట్టి క్యారేజీలు పెట్టి వాళ్ళని పంపించి ఇంకా పరుగు పెట్టి పరుగు పెట్టి అలసిపోయి తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక్కరిదానే కూర్చుని తిన్నా కూడా అది పెద్దగా తినాలనిపించదు. ఇంక ఈరోజు అందరూ ఇంటి దగ్గరే ఉండడం, పైగా ఇంక ఇలాగా ప్రశాంతంగా కూర్చుని తినడం ఎంతో బాగుందన్నమాట. ఎందుకంటే మనం తినడానికి కూడా ఒక టైం కేటాయించుకుని ప్రశాంతంగా తినాలి, అదే వంట పడుతుంది. తొందర తొందరగా తినేసి పరుగు పెడుతూ తిన్నామంటే అది వంట పట్టదన్నమాట. అలా చక్కగా కూర్చుని ఏమీ ఆలోచించకుండా, ఏమి టీవీ చూడకుండా, ఫోన్ చూడకుండా, ఏమీ చూడకుండా చక్కగా దృష్టి అంతా టిఫిన్ మీదే పెట్టి తింటే అది వంట పడుతుంది. ఇంక టిఫిన్ తినేసి వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ వేడి వేడిగా కాఫీ అయితే కలిపేసుకుని తాగానబ్బా. అప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ముందు టిఫిన్ తిన్నా కూడా అది పెద్ద హ్యాపీగా అనిపించలేదు, కాఫీ తాగితేనేమాట. ఏంటి ఇక్కడ ఈ మూట అని అనుకుంటున్నారా? ఈ మూటను కట్టేసి నేలకేసి బాదాను, 3 సార్లు అయితే బాదనమాట. ఇందులో ఏమున్నాయి చూసేయండి. గుడ్డు పీతలు అయితే తీసుకున్నాము. దానికి డెక్కలు అవి ఉంటాయి కదా, కట్టేసి ఉన్నాయన్నమాట. అమ్మ అయితే అలాగే ఉంచేసి నేను తీస్తాను నేను తీస్తాను అంటుంది. అమ్మని ఎక్కడ కరిచేస్తాయి అని చెప్పి నేనైతే ఆ పీతల్ని ఏంటంటే మూట కట్టేసి నేలకేసి 3 సార్లు బాదాను. అప్పుడు అమ్మ అన్నది అలా చేయిస్తే పీతలన్నీ విరిగిపోతాయి, వద్దు వద్దు అన్నది. నాకు పీతలు విరిగిపోయినా పర్లేదు, నాకు నువ్వు ముఖ్యము, పీతలు కాదు ముఖ్యం అని చెప్పి అలా అది స్పీడ్గా వీడియో పెట్టేశాను కదా, స్పీడ్గా అనిపిస్తుంది కానీ నేను స్లోగానే 3 దెబ్బలు అయితే కొట్టానమాట. 3 దెబ్బలకి ఎక్కడికక్కడ ఏంటవి దాంట్లో ఉంటాయి కదా కాళ్ళు, ఇప్పుడేగా చెప్పాను మర్చిపోయాను, డెక్కలన్నీ ఊడిపోయినాయి. అమ్మ అయితే అస్సలు వద్దు నేను చేస్తాను చేస్తాను నువ్వు అలా చేయకు చేయకు అన్నది. వద్దమ్మా నిన్ను కరిసేస్తాయి అవి, మళ్ళీ బ్లడ్ వచ్చేస్తుంది చేతికి, చాలా డెక్కలు అయితే ఉన్నాయి, అవి వద్దు వద్దు అని చెప్పేసి నేనే అలా నేలనేసి కుట్టానండి. కానీ సూపర్గా వర్క్ అయినాయి, డెక్కలన్నీ ఊడిపోయినాయి. కాకపోతే ఒక 2 పీతలు మాత్రం 4 అయినాయన్నమాట. ఒక పీత ఒక పీత 2, ఒక పీత 2 అలా 4 అయినాయన్నమాట. అదే 4 అవ్వడం ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, విరిగిపోయి నేను కొట్టిన దానికి విరిగిపోయినాయన్నమాట. అమ్మ నేను చెప్తే వినలేదు, ఇంత రేటు పెట్టి కొనుక్కున్న పీతలు నువ్వు ఇలాగ నేలకేసి కొడతావా అని చెప్పేసి అంటుంది. ఏం పర్వాలేదమ్మా, ఏం పర్వాలేదు, నువ్వు చేసే అని చెప్పేసి ఇంకా అమ్మ నేను కూర్చుని అయితే పీతలు చేస్తున్నాము. మొత్తం డెక్కలన్నీ ఊడొచ్చేసినాయండి. ఈసారి మీరు ఎవరన్నా పీతలు డెక్కలు తీయాలని భయపడతారు కదా, ఆ తెచ్చిన ఏ కవర్లో అయితే ఏ బ్యాగ్లో అయితే తెస్తారో అది మూట కట్టేసి 3 సార్లు బాదండి. అంటే మరి గట్టిగా కాదు, కొంచెం తెలిసిపోద్ది కదా దెబ్బ అనేది, కొంచెం స్లోగా కొట్టండి, అప్పుడు డెక్కలన్నీ ఊడొచ్చేస్తాయి అన్నమాట. మరీ గట్టిగా కొట్టేశారంటే పీతలు కీమా అయిపోతాయి, చెప్పేశాను నేను ముందుగానే చెప్పేశాను. మళ్ళీ పలానా ఆవిడ ఇలా కొట్టమని చెప్పింది, నేను ఇలా కొట్టాను అని మాత్రం నా పేరు మాత్రం తేవద్దు. ఎందుకంటే చిన్నగా కొట్టండి, డెక్కలు మాత్రమే ఊడేటట్టు కొట్టండి. మరీ ఎక్కువగా బాదారంటే అది పీతల కీమా అయిపోతుంది, తర్వాత మీ ఇష్టం. అలాగైతే చేసి ఇంకా ఇలా క్లీన్ చేస్తాం. అసలు పీత గుడ్డు పీతలు కదా, మొత్తం అంతా గుడ్డే ఉందండి బాబు. మా ఇంట్లో అందరికీ పీతలు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా మా నాన్నగారి కోసం తీసుకున్నాం పీతలు. మా నాన్నగారికి అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా మా నాన్నగారు ఎప్పుడు మార్కెట్ తెచ్చినా ఇంకా రోజు విడిచి రోజు పీతలు ఉంటేనే ఉండేది. అందుకని ఇంకా పీతలు అయితే తీసుకున్నాం. ఈరోజు సండే కదా, పీతలు తీసుకున్నాం ఏంటనే మీరు అనుకుంటున్నారు కదా మనసులోని, నాకు తెలిసిపోయిందండి. ఏం చేస్తాం, పీతలు దొరికినప్పుడే తీసుకోవాలి కదా. చికెన్ ఏముంది, తర్వాత మరుసటి రోజన్నా వండుకోవచ్చు. ఇప్పుడు పీతలు దొరికినాయి కనుక ఇప్పుడైతే ఇంకా పీతలు అయితే వండేస్తాను అనమాట. సూపర్గా ఉందండి. ఇంట్లో పీతల కూర అందరికీ ఇష్టమే కానీ నాకు చాలా ఇష్టం, కానీ నాకు ఎందుకో తింటే పడవమాట. అంటే నా శరీరం వేడి, పీతలు వేడి, నాకు కడుపు నొప్పి వచ్చేసి ఇంక అసలు తట్టుకోలేనమాట నేను. ఇంక అదే చిన్నప్పటి నుంచి అదే కంటిన్యూ అవుతుంది, పడట్లేదు పడట్లేదని. కాకపోతే ఈ మధ్య ఇంకా కొంచెం కొంచెం తినడం స్టార్ట్ చేశాను అనమాట నేను. పైగా గుడ్డు పీతలు అంటే మహా ఇష్టం. ఇంకా అందుకని ఏమవుతే అయింది, ముందు తినేద్దాం, తర్వాత ఏ నొప్పి వస్తే తర్వాత పడదాంలే అని చెప్పేసి తెగించేసి ఈరోజైతే ఇంకా పీతల కూర వండేసి ఫుల్గా తినేసాను. సూపర్గా ఉంది. మామూలు పీతల కంటే గుడ్డు పీతలు రేట్ ఎక్కువ, అలాగే టేస్ట్ కూడా ఎక్కువే. ఇంక ఇక్కడైతే అమ్మ క్లీన్ చేస్తుంది. ఇంకా మా అమ్మ క్లీన్ చేసిందంటే చేపలు కానీ రొయ్యలు కానీ పీతలు కానీ ఇంకా కళ్ళు మూసుకుని వండేయచ్చమాట. అంత బాగా అంత నీట్గా క్లీన్ చేస్తుంది. అందుకే అమ్మకి క్లీనింగ్ సెక్షన్ అన్నీ చేసే సెక్షన్ అన్నీ అప్పచెప్పేశాను. అమ్మ అంటుంది పీతలు ఊలిపోతాయి ఊలిపోతాయి అని ఏదో చెప్తుంది మా అమ్మ, ఎప్పుడు చెప్తుంది. ఈలోగా మసాలా రెడీ చేసేసుకొని మన చిన్నప్పటి నుంచి ఈ మొక్క నేను వింటూనే ఉన్నాను అనమాట. మీకు కూడా తెలుసా పీతలు ఊలిపోతాయంట.
ఊరిపోతాయా ఊలిపోతాయా రెండిట్లో ఒకటండోయ్. మళ్ళీ నేను చెప్పడం సరిగా చెప్పలేదంటారు. ఆహా, ఊలిపోతాయి అంటే అవి నీరు అయిపోతాయి అన్నమాట. మనం అలా మాట్లాడేసుకుందాం, ఎందుకు వాళ్ళ భాష మనకి ఎందుకు. కానీ అవి మనం చెయ్యకపోతే వండుకోకపోతే, ఆహా, చేసేసిన తర్వాత వండకపోతే ఏంటంటే నీరు అయిపోతాయి పీతలు, వాటర్ వచ్చేస్తుంది అందులోంచి. అందుకని చెప్పేసి మనం పీతలు చేసేసుకుని ముందన్నా మసాలా చేసేసుకోవాలి, లేదంటే పీతలు చేసుకున్న వెంటనే మసాలా చేసేసుకుని కూర వెంటనే వండేసుకోవాలి, లేకపోతే నీరు అయిపోతాయి అన్నమాట. ఇంకా గుడ్డు కూడా కడుగుతుంది, అందులో కూడా ఉప్పు పసుపు అన్నీ వేసేసి కడిగేస్తాం అన్నమాట మేము. అలా వడగట్టుకునే దాంట్లో కడిగితే ఏంటంటే ఎక్కడ కొంచెం గుడ్డు కూడా వేస్ట్ అవ్వదు, అంత సూపర్గా అందులోనే ఉంటుంది అన్నమాట. అదే మామూలుగా కడిగామనుకో గుడ్డు పీతలు మాత్రమే ఉంటుంది, గుడ్డు ఉండదు అన్నమాట. అందుకని ఎప్పుడు అలా కడిగినా కొంచెం వడగట్టుకునే దాంట్లో వేసుకుని కడుక్కోండి, సూపర్గా ఉంటుంది, ఎక్కడ గుడ్డు వేస్ట్ అవ్వదు. ఇక్కడ మసాలా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఉల్లిపాయ, టమాటా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసేసుకుని అది కూడా పక్కన పెట్టేసుకుంటాను. ఇక్కడ జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగ మొగ్గలు, చెక్కలు, యాలకులు ఇవన్నీ వేసేసి పేస్ట్ కింద చేసుకుని అది ఒక పక్కన పెట్టేసాను అనమాట. దీనికి మసాలా ఎట్టి పరిస్థితుల్లోనూ గుడ్డు పీతల్లో అనేది కొబ్బరికాయ వేయొద్దండి, అలాగే వంకాయ వేయకూడదు, ఎందుకంటే దీని టేస్ట్ మారిపోద్ది. దీన్ని పక్కాగా ఇలాగే ఏమీ వేయకుండానే వండుకోవాలి. మామూలు మనం ఏం పీతలు, చుక్క పీతలు, మండ పీతలు, అమ్మోయ్ ఎలుగోడి పీతలు, ఇవన్నీ కరెక్ట్గా చెప్తున్నానో లేదో అవన్నిటిలోనే అంటే ఏమన్నా వేసుకోవచ్చు. ఏమన్నా అంటే అన్నీ కాదు, చుక్క పీతలు ఇలాంటి వాటిలో ఏంటంటే మనం వంకాయ వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకుని వండుకోవచ్చు. ఎలుగోడి పీతల్లో గోంగూర వేసుకుని వండుకోవచ్చు, చాలా సూపర్గా ఉంటుంది. నేను ముందు వీడియో కూడా పెట్టున్నాను, అది చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. కానీ ఈ గుడ్డు పీతల్లో అనేది ఏమీ వేయకూడదు, టేస్ట్ మారిపోద్ది. ఇలానే మసాలా వేసేసుకుని ఇలానే వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి నిజంగా. పీతల కూర చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే సండే కదా, చికెన్ తినకపోతే ఒకలాగా అనిపించింది. కాకపోతే మనకు నిన్న మొన్న కొంచెం ఒక స్టోరీ జరిగింది కదా, చికెన్ స్టోరీ, అందుకని కొంచెం కంట్రోల్లో ఉన్నానులేండి. ఒక 3 రోజులు 4 రోజులు అది మర్చిపోతే మళ్ళీ మామూలుగా తినేయచ్చు. ఇక్కడైతే పీతల కూర తాలింపు పెట్టేస్తున్నాను, ఓ పక్కన రైస్ పెట్టేశాను. ఇంకా పీతల కూరకి కొంచెం ఆయిల్ అది వేసేసుకుని అందులో మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఇది ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసి పేస్ట్ కింద చేసేసాను అనమాట. ఇప్పుడు ఇది ఈ పేస్ట్ ఒక 4 వంతులు అయితే 2 వంతులు అయ్యే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట బాగా, లేదంటే ఉల్లిపాయ స్మెల్ వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా బాగా వేయించుకోవాలన్నమాట. మనం ఎప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ వేసామో కొంచెం ఎక్కువ వేయించుకోవాలి, అప్పుడే ఆ పచ్చిదనం పోతుంది. ఇంక ఇందులోనే ఉప్పు పసుపు వేసేసి చక్కగా వేయించేసుకోవాలి. కూర మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. మీ ఎక్కడైనా గుడ్డు పీతలు దొరికితే తీసుకోండి, కాకపోతే చాలా ఎక్కువ రేటు ఉంటుంది.
మాకు ఇక్కడ ఎప్పుడు దొరుకుతూ ఉంటాయన్నమాట. అంటే దొరకడం అంటే అయిపోతాయి, వెళ్ళేలోగా అయిపోతాయి. అందుకని ఎప్పుడన్నా ఇంకా మన కంట పడిందంటే ఇంకా తీసుకోవాల్సిందే. నేను ఎప్పుడు కాకినాడ వెళ్ళి వచ్చినా దారిలో ఎప్పుడు పీతలు తీసుకుంటూ ఉంటాను. అంటే నాన్నగారి కోసం తీసుకుంటాను, నాన్నగారికి చాలా ఇష్టం ఈ పీతలు. గుడ్డు పీతలు అనగా చిన్న చిన్న మొప్పలు ఉంటాయి, అట్లా పేరు మొప్పలే. అటు ముక్కులోంచి ఇలా తాడు కట్టేసి ఉంచుతారు కదా, అట్లనే ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. అవైతే సూపర్గా ఉంటాయండి. ఇంక ఈ మసాలా అంతా ఫ్రై చేసిన తర్వాత, సారీ ఉల్లిపాయ పేస్ట్ అంతా ఫ్రై చేసేసిన తర్వాత అప్పుడు మనం పచ్చి మసాలా ముద్ద నూరి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి అందులో కూడా చాలా పచ్చిదనం ఉంటుంది, అది కూడా చక్కగా ఫ్రై చేసుకుని అప్పుడు మనం ఎంత కారం తినగలమో అంత కారం అయితే వేసుకోవాలి. వేసుకుని అది కూడా ఫ్రై చేసాక ఇక్కడ గుడ్డు పీతలు క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. అంటే చాలామంది పీత పీత అలాగే వేసేసుకుంటారు, కాకపోతే నాకు అలా కాదు, రెండు ముక్కలు చేయవలసిందే. మనం తినేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ పీతలు బాగానే ఉంటుంది కానీ తినేటప్పుడు పక్కన వాళ్ళకి డీజే సౌండ్ వస్తూ ఉంటుంది అన్నమాట. చాలా సౌండ్ వస్తూ ఉంటుంది. అందరూ తిన్నప్పుడైతే పర్వాలేదు, ప్రత్యేకించి ఎవరన్నా తినలేని వాళ్ళ పక్కన కూర్చుని మాత్రం తినకండి, కొట్టేస్తారు ఆ సౌండ్కి. ఒకటే సౌండ్ వస్తుంది అన్నమాట. కాకపోతే మనం పీతలు తింటా కూర్చుని అన్నం వదిలేస్తాము, అన్నం చల్లగా అయిపోద్ది, చల్లారిపోతుంది. ముందు అన్నం అన్నా తినేయండి, తినేసిన తర్వాత లాస్ట్ పీతలు తినడం ప్రోగ్రాం పెట్టుకోండి, లేదంటే అన్నం చల్లగా అయిపోతుంది. ఇంక ఇక్కడైతే చింతపండు అయితే వేసేసుకోవాలి. మెయిన్ ఈ గుడ్డు కడిగి పెట్టుకున్నాం కదా, ఈ గుడ్డు అయితే చక్కగా ఆ పులుసులో వేసేసుకోవాలి. పులుసు అది మరిగిన తర్వాత అసలు టేస్ట్ అంతా ఈ గుడ్లోనే ఉంటుందండి, ఈ పులుసులోనే వేసేసుకోండి. అప్పుడు ఏంటంటే ఆ పులుసు అంతటికీ ఆ గుడ్డు అంతా పట్టి చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇంకా అలా కొంచెం కదపకుండా కొంచెం మూత పెట్టేసి ఉడకనివ్వండి కొంచెం సేపు. గుమ్మగుమ్మలు ఆడిపోతుంది అసలు, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుగా ఉందన్నమాట, అంత సూపర్గా ఉంది పీతల కూర వచ్చేసి. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇంకా పైన కొత్తిమీర వేసేసుకోవడమే. ఇక్కడైతే గుడ్డు పీతలు అయితే రెడీ అయిపోయిందండి కర్రీ. నేను చేసే విధానం నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు గుడ్డు పీతలు దొరికితే కనుక చాలా టేస్ట్ ఉంటుందండి. అలా పీతల పులుసు వేసుకుని తిన్నామంటే ఉంటుంది మరి, ఇది చల్లారితే బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. సండే ఇంకా చికెన్ లేదు ఏమీ లేదు, గుడ్డు పీతలతో అయితే సర్దేసుకుందాం. బాయ్ అండి అందరికీ.